పూరి జగన్నాథ ఆలయం ఎన్నో రహస్యాలకి పుట్టినిల్లు లాంటిది. పూరి జగన్నాథ ఆలయంలో ఇప్పటికీ శ్రీకృష్ణుడి యొక్క గుండు ఉందని చెప్పి భారతదేశంలో చాలామంది అయితే నమ్ముతుంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్లపక్షం రెండవ రోజు నుంచి పదవ రోజు వరకు రథయాత్ర అయితే జరుగుతుంటుంది. ఈ రథయాత్ర ఎందుకు జరుగుద్ది? అదేవిధంగా పూరి జగన్నాథ ఆలయం మీద ఎన్నోసార్లు దండయాత్ర అయితే జరిగింది. ఈ దండయాత్ర జరిగినప్పుడు భారతదేశం ఏమేమి కోల్పోయిందో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియోకి ఇప్పటి వరకు అయితే లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేయండి. ఇక లేట్ లేకుండా అయితే వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. పూరి జగన్నాథ ఆలయం గురించి అయితే చెప్పాలంటే మనం మహాభారతంలోని చివరి దశకైతే వెళ్ళిపోవాలి. అయితే కురుక్షేత్రం జరిగిన తర్వాత గాంధారి తన కుమారులు కోల్పోయి పుత్రశోకంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడిని చూసి శపిస్తుంది, నువ్వు చేయించగలవు, నువ్వే ఆపేయగలవు, కానీ నా పుత్రుడిని చావడానికి కారణం కూడా నువ్వే, కాబట్టి యాదవ కులం మొత్తం నాశనం అవుగాక అని చెప్పేసి అయితే శపిస్తుంది. అలా శపించిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యాదవ కులంలో ఉన్న వాళ్ళందరూ ఒకరినొకరు చంపేసుకునేసి చనిపోతారు. అయితే శ్రీకృష్ణుడు బయట ఉంటాడు. శ్రీకృష్ణుడి యొక్క రథసారథి వచ్చేసి శ్రీకృష్ణుడికి విషయం చెప్పగానే శ్రీకృష్ణుడు చెప్తాడు రథసారథికి, నువ్వు వెళ్ళేసి ఈ విషయాన్ని అర్జునుడికి చెప్పేయి అని చెప్పేసి. తర్వాత శ్రీకృష్ణుడు అక్కడి నుంచి ద్వారక దగ్గరికి అయితే వెళ్తే అక్కడే బలరాముడు వచ్చేసరికి సముద్రం ఒడ్డునైతే కూర్చొని అయితే తపస్సు చేస్తుంటాడు. శ్రీకృష్ణుడు బలరాముడిని అడుగుతాడు, సోదరా నేను కూడా నీ పక్కన కూర్చొని తపస్సు చేయవచ్చా అని. కానీ బలరాముడు అదేం పట్టించుకోకుండా ధ్యానం చేస్తూ ఉంటాడు. అప్పుడే చూసి అదే అప్పుడే శ్రీకృష్ణుడు వచ్చేసరికి దేహం వదిలిపోతున్నటువంటి బలరాముడి యొక్క ఆత్మ పాము రూపంలో అయితే వెళ్ళిపోతుంటుంది. అది చూసి శ్రీకృష్ణుడికి అయితే అర్థమవుతుంది, ఇంతటితో తన యొక్క పాత్ర ఈ భూమి మీద అయిపోయిందని చెప్పేసి బలరాముడిది అని చెప్పేసి అనుకునేసి ఒక చెట్టు దగ్గరికి వెళ్ళేసి అయితే విశ్రాంతి తీసుకుంటాడు. అక్కడికే జర అని ఒక వేటగాడైతే వస్తాడు. వచ్చేసరికి ఇటు సైడ్ ఉంటుంది కదా, శ్రీకృష్ణుడు పడుకున్న సైడ్ ఏదో జింక ఉందని చెప్పేసి అయితే బాణం అయితే వదులుతాడు. ఆ బాణం వచ్చేసరికి శ్రీకృష్ణుడు యొక్క బొటన వేలి తగులుకొనేసి బాధపడుతుంటాడు. అప్పుడే అక్కడికి జర కూడా వచ్చేసి నాది తప్పు జరిగింది, నన్ను చంపేయని చెప్పేసి శ్రీకృష్ణుడు అడుగుతాడు. కానీ శ్రీకృష్ణుడు ఇది నీ తప్పేం లేదు, ఇది నాకు ఆల్రెడీ శాపం ఉంది, నేను దానివల్ల చనిపోతున్నాను, ఇందులో నీ తప్పు అయితే ఏమీ లేదని చెప్పేసి అని చెప్పేసి చనిపోతాడు. కొంతసేపటి తర్వాత అయితే అక్కడికి అర్జున్ అయితే చేరుకుంటాడు. అర్జున్ చేరుకునేసి చాలా అంటే చాలా బాధపడతాడు. ఎందుకంటే మహాభారతంలో మనం చూసే ఉంటాం, శ్రీకృష్ణుడికి అర్జునుడి మధ్య ఒక ఉన్న రిలేషన్ చాలా అంటే చాలా మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది మొత్తం చూసిన తర్వాత అర్జున్ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతాడు. కానీ ఇది మొత్తం కృష్ణమాయ అని చెప్పి తెలుసుకునేసి ఆ శ్రీకృష్ణుడి యొక్క శరీరానికి అంతిమ సంస్కారం అయితే చేస్తాడు. అక్కడే పూరి జగన్నాథ ఆలయానికి పునాది అని అది ఏ విధంగా అంటే శ్రీకృష్ణుడి యొక్క శరీరానికి అంతిమ సంస్కారాలు చేసినప్పుడు అక్కడ మొత్తం బాడీలో అన్ని పార్ట్స్ అయితే కాలిపోతాయి. కానీ గుండె ఒకటైతే అలాగైతే కాలకుండా ఇంతే ఉంటుంది. శ్రీకృష్ణుడు అప్పుడు అర్జునుడికి అయితే ఏం చేయాలో తెలియదు. తెలియక ఆలోచిస్తుంటే అప్పుడే ఆకాశవాణి అయితే వస్తుంది. అక్కడే ఉన్న చెక్క దాని మీద ఈ గుండె నుంచేసి సముద్రంలోకి వదిలేసేయని చెప్పేసి, అప్పుడు ఇంకా అర్జునుడు కూడా సేమ్ అదే విధంగా అక్కడ ఉన్న చెక్కను తీసేసుకునేసి, వేప చెక్కని తీసేసుకునేసి దాని మీద గుండె నుంచేసి అయితే పంపించేస్తాడు, సముద్రంలోకి అయితే వదిలేస్తాడు. అది అలా తిరుగుతూ తిరుగుతూ వచ్చేసి పూరి వచ్చి చేరుకుంటుంది. ఆ శ్రీకృష్ణుడు చనిపోయిన తర్వాత అయితే జర జరా కూడా చనిపోతాడు కొన్ని సంవత్సరాల తర్వాత. జర చనిపోయేసి పూరిలో శబరి అనే అటవీ జాతిలో వచ్చేసరికి విశ్వబాసు అనే పేరుతో అయితే జన్మించుంటాడు. అయితే విశ్వబాసు వ్యక్తి అంటే కొంచెం యవనంలో రాగానే అతని ఆ జాతికి అయితే నాయకుడు అవుతాడు. ఆ విశ్వబాసుకు వచ్చేసరికి శ్రీకృష్ణుడి యొక్క గుండె అయితే దొరుకుతుంది. విశ్వబాసు ఆ శ్రీకృష్ణుడి గుండె చూసి అదేదో అద్భుతాలు ఉన్న రాయి అని చెప్పేసి దానికైతే పూజ, శ్రీకృష్ణుడి గుండెకైతే పూజలు చేస్తాడు ఆ ఒక గుడిలో పెట్టేసి. అది చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పూజలు చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. అది ఆ నోట ఈ నోట పడేది మహారాజాకైతే తెలుస్తుంది. అప్పుడు అక్కడ రూలింగ్ లో ఉన్న మహారాజా పేరు వచ్చేసరికి మహారాజా ఇంద్రజిన్న. ఇంద్రజిన్నకైతే ఈ విషయం తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి విశ్వబాసు విశ్వవాసు ఆ శ్రీకృష్ణుడి యొక్క గుండెని తీసుకెళ్ళేసి ఒక సీక్రెట్ ప్లేస్ లో అయితే ఉంచుతాడు. ఉంచిన తర్వాత ఎవరికైతే తెలియదు అది ఎక్కడుందో. అప్పుడు ఆ మహారాజా ఇంద్రజిన్న వచ్చేసరికి విద్యాపతి అనే ఒక వ్యక్తిని అయితే అక్కడికి విశ్వవాసు దగ్గరికి అయితే గుండె గురించి తెలుసుకురమ్మని చెప్పేసి పంపిస్తాడు. అయితే విద్యాపతి అయితే అక్కడికైతే వస్తాడు. ఇక్కడ విశ్వ విశ్వవాసుకు వచ్చేసరికి ఒక కుమార్తె అయితే ఉంటుంది. ఇక్కడ విద్యాపతి ఇంకా విశ్వవాసు ఒక కూతురు ఇద్దరైతే ప్రేమించుకోవడం వల్ల అయితే విశ్వవాసు అయితే వాళ్ళిద్దరికైతే వివాహం జరిపిస్తాడు. అయితే కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోయిన తర్వాత ఆ విశ్వవాసు వాళ్ళ కుమార్తె అడుగుద్ది, ఆ నాకు ఆ గుండెని చూపించు, నేను కూడా చూడాలి అని చెప్పేసి. సరే అని చెప్పేసి కూతురు కోరిక కోసం అయితే నేను చూపిస్తాను, కాకపోతే మీ ఇద్దరు కళ్ళగంతలు అయితే కట్టేసుకుని రావాలి, మీరు ఎవరైతే కళ్ళగంతలు అయితే తీసేస్తారో వాళ్ళ మధ్యలోనే ఈయనకి తీసుకుని వచ్చేస్తారని చెప్పేసి కారణం అదే ఆ కండిషన్ పెట్టి అయితే తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అయితే విద్యాపతి మహారాజ్ చెప్పిన పని కోసం కదా వచ్చింది. అతనికి కొన్ని విత్తనాలు అయితే దారిలో చల్లుకుంటూ వెళ్తాడు. అవి చెట్లు అయిపోతాయి, తర్వాత నేను మహారాజుని వచ్చి తీసుకెళ్ళేసి అక్కడ చూపిస్తానని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరైతే కళ్ళగంతలు కట్టుకునేసి వెళ్ళేసి చూస్తారు. అది చూసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఆ విద్యాపతి వాళ్ళ భార్యకి చెప్పేసి నేను మహారాజు దగ్గరికి వెళ్ళేసి ఈ విషయం చెప్పేసి వస్తా అని చెప్పేసి వెళ్తాడు. మహారాజా ఇంద్రజన్న దగ్గరికి అయితే వెళ్ళేసి ఈ విషయం చెప్పగానే మహారాజా ఇంద్రజన్న వాళ్ళ భార్యని వాళ్ళందరినీ తీసేసుకుని అయితే ఇక్కడికి వచ్చేసి చూడడానికి అయితే వెళ్తాడు. కాకపోతే అక్కడ రోడ్డు మొత్తం కూడా ఏమవుద్దంటే అసలు ఉండదు, చెట్లు పెరిగిపోయేసి అంటే అక్కడ ఏ రోడ్డు ఉండదు అప్పుడు. అయితే ఇంకా ఇక్కడ విద్యాపతి వాళ్ళ భార్య వచ్చేసరికి విశ్వభాసుని అయితే అడుగుతారు, మహారాజుకి కూడా చూపించండి, మహారాజా చాలా బాధపడుతుంటాడని చెప్పేసి. ఆ విశ్వభాసు అయితే ఒప్పుకొనేసి అక్కడికైతే తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడి యొక్క గుండె అయితే కనిపించదు, ఉండదు అసలు అక్కడ. మహారాజా ఇంద్రజన్న వచ్చేసరికి నేను దేవుడి యొక్క గుండె కనిపించేంత వరకు నేను ఏం తినను అని చెప్పేసి గడ్డితో చేయబడినటువంటి శోభ లాంటి దాంట్లో కూర్చొని అయితే నిరాహార దీక్ష లాంటిది అయితే చేస్తాడు. అయితే ఇంద్రజన్న కూడా విష్ణు భక్తుడు కాబట్టి అది చూడాలని చెప్పేసి దేవుడి యొక్క గుండె చూడాలని చెప్పేసి చాలా అంటే చాలా గట్టిగా ఉంటాడు. అయితే ఈ విషయం దేవుడికి తెలిసిందే కదా, అతని యొక్క కళ్ళలోకి వచ్చేసరికి ఇంద్రజన్న నువ్వు వచ్చేసరికి నాకు ఒక గుడి కట్టించు, నేను తర్వాత సముద్రంలో ఆటోమేటిక్గా గుండె వచ్చేసరికి ఆ విగ్రహంలోకి వచ్చి చేరుకుంటుంది అని చెప్తాడు. సరే అని చెప్పేసి మన మహా ఇంద్రజన్న వచ్చేసరికి గుడి కట్టేస్తాడు. గుడి కట్టించిన తర్వాత మళ్ళీ మహారాజా కళ్ళలో కనిపించి సముద్రంలో ఒక చెక్క ఉంది, ఆ చెక్కతో విగ్రహాలు చేయించు, నాతో ఒకటి బలరాముడిది సుభద్రాది చేయించేసి అక్కడ ఉంచేసి అని చెప్తాడు. సరే అని మహారాజా అయితే అది చెక్కను తీసుకురావడానికి ట్రై చేస్తాడు. కాకపోతే ఆ చెక్క అయితే రాదు. అయితే ఏం చేయాలో అర్థం కాక బాధపడుతుంటే మళ్ళీ దేవుడు కళ్ళలోకి వచ్చేసి ఇది ఎవరంటే వాళ్ళు కదపలేరు, ఈ విశ్వభాసు ఉంటాడు కదా వాళ్ళ జాతి వాళ్ళు వచ్చి ఆ చక్కనైతే కలి కదిలించాలని చెప్పేసి దేవుడు అయితే చెప్తాడు. సో దేవుడు చెప్పిన పని అదే చెప్పాడు కాబట్టి మహారాజా వెళ్ళేసి వాళ్ళని సాయం అడిగితే వాళ్ళు సహాయం చేస్తారు. తీసుకొచ్చి వాళ్ళు చక్కపోయినా కూడా దేవుడి విగ్రహాలు చేయబోతే రాదు. మళ్ళీ మహారాజా అయితే చాలా బాధపడుతుంటాడు. అప్పుడే ఒక ఒక ముసలి వ్యక్తి వచ్చేసి, మహారాజా నేను విగ్రహాలు చేస్తాను, నాకు ఒక ఇరవై ఒక్క రోజు సమయం అయితే కావాలి, నేనైతే నన్ను ఎవరు కదిలించకూడదు, నన్ను ఒక రూమ్లో ఉంచేసి వెళ్ళండి, నేనైతే ఆ విగ్రహాలు అయితే తయారు చేస్తా అంటాడు. సరే అని చెప్పేసి మహారాజా అయితే అతనికి ఆ చక్క ఇవి ఇచ్చేసి రూమ్ గేట్ పెట్టేసి బయట ఉంటాడు. పద్నాలుగు రోజులు అయిపోద్ది. అప్పటికి వాటర్ కానీ ఆహారం కోసం కానీ దేనికోసం కూడా ఆయన బయటికి రాడు. అప్పుడు మహారాజు వాళ్ళ యొక్క భార్యకి అయితే భయం వేస్తుంది. అంటే బ్రా బ్రాహ్మణుడు కదా అతను, బ్రాహ్మణ హత్య మహాపాపం అని చెప్పేసి ఉంటుంది కదా, అతనికి ఏమైనా అయితే ఆ పాపం మనకే అని చెప్పేసి మహారాజుని అయితే అడిగితే మహారాజా పద్నాలుగో రోజు వెళ్ళేసి ఆ తలుపులు తీస్తాడు. కాకపోతే అక్కడ ఎవరు ఉండరు, ఎవరు ఉండరు అక్కడ.
సగం చెక్కబడిన శిల్పాలు అయితే ఉంటాయి. ఇంకా అప్పటి నుంచి ఈ శిలల్ని వచ్చేసరికి అట్లాగే పూజిస్తూ ఉంటారు. ఇంకా శ్రీకృష్ణుడు, సుభద్ర దేవుడు అట్లా ఉంటాయి. యొక్క విగ్రహాలు అనేవి పూరి జగన్నాథాలయంలో అయితే ఏర్పడ్డాయి. పూరి జగన్నాథాలయం మీద ఎవరు అటాక్ చేశారు? పూరి జగన్నాథాలయం మీద మొదటిసారిగా లక్తబాహు ఎనిమిది వందల ఏడులో వచ్చేసరికి అటాక్ చేశాడు. ఆ అటాక్ చేసేటప్పుడు అక్కడ ఉన్న మహారాజా ఆ విగ్రహాలు అయితే ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచేసి అయితే కాపాడాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ గుడిని పునర్నిర్మించి తర్వాత ఆ విగ్రహాలు అక్కడ గుడిలో పెట్టేసి మళ్ళీ యథావిధిగా అయితే పూజలు చేశారు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి పదమూడు వందల నలభై ఏడులో వచ్చేసరికి బెంగాల్ సుల్తాన్ ఇల్లాయా షాహీ అటాక్ చేశారు. అప్పుడు రూలింగ్ లో ఉన్నటువంటి కింగ్ వచ్చేసరికి రాజా నరసింహదేవ త్రీ. ఆయన కూడా ఆ టైంలో చాలా మంది పోరాడి వందల మంది వేల మంది చనిపోయారని చెప్పేసి అయితే మనకైతే ఉంది. ఆయన చాలా బలంగా పోరాడి ఆ విగ్రహాలను తీసుకెళ్ళేసి ఒక సీక్రెట్ ప్లేస్ లో మళ్ళీ దాచి అలా కాపాడాడు. పదమూడు వందల అరవై ఏడులో వచ్చేసరికి ఫిరాజ్ తుగ్లక్ వచ్చేసి అటాక్ చేశాడు. ఫిరాజ్ తుగ్లక్ అటాక్ చేసేటప్పుడు అప్పుడు రాజు నేమ్ వచ్చేసరికి భానుదేవ త్రీ. ఈయనైతే అప్పుడు ప్రజెంట్ అయితే రాజ్యంలో ఉండడు. ఆ రాజు లేకపోయినా సరే ఆ తుగ్లక్ సైన్యంతో అక్కడున్న ప్రజలే పోరాడి రాజు వచ్చేంత వరకు అయితే ఆ విగ్రహాలు కాపాడతాడు. కాపాడిన తర్వాత రాజు వాళ్ళతో పోరాడి ఆ విగ్రహాలు అయితే సేవ్ చేస్తాడు. ఇంకా తర్వాత అయితే అలా చాలా మంది పూరి జగన్నాథ ఆలయం ఆలయం మీద అయితే దాడులు చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో దాడులు అయితే జరిగిన తర్వాత అంటే ఇతర మతం వాళ్ళు ఇట్లా పూరి జగన్నాథ ఆలయం మీద దాడి చేసినందువల్ల అక్కడికైతే టెంపుల్ లోపలికి ఏరే మతం వాళ్ళకైతే అనుమతి అయితే లేదు. కాకపోతే అక్కడ జరిగే రథయాత్రకైతే ఏ కులం వాళ్ళైనా అటెండ్ అవ్వచ్చు. రథయాత్రలో వచ్చేసరికి మజార్ అనే ప్లేస్ వద్ద అయితే రథాన్ని అయితే కొంచెంసేపు అయితే ఆపుతారు. ఇలా ఎందుకు ఆపుతారు? సలాం బెగ్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. వాళ్ళ అమ్మ నేమ్ వచ్చేసరికి లలిత. ఆవిడ ఒక బ్రాహ్మణ విడో. మొఘల్ సుబేదార్ లాల్ బెగ్ అని చెప్పేసి ఒక ఆయన ఆవిడని చూసి ఇష్టపడి అయితే ఆవిడనైతే ఎత్తుకెళ్ళిపోతాడు. ఎత్తుకెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి పుట్టిన అబ్బాయే సలాం బెగ్ అనమాట. సలాం బెగ్కి ఆ చిన్నప్పుడు హెల్త్ బాగుండదు. అప్పుడు లలితాదేవి గారు అయితే ఆ జగన్నాథుడిని ప్రార్థించడం వల్ల ఆయనకి హెల్త్ బాగుందని చెప్పేసి అనుకుంటాడు. అయితే ఆయన వయసు, సలాం బెగ్ యొక్క వయసు పెరిగే కొద్దీ ఆ జగన్నాథుడి మీద అయితే భక్తి అయితే పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ రథయాత్ర జరిగే ప్రతి సంవత్సరం అయితే అక్కడికి వెళ్ళేసి దేవుడి దర్శనం అయితే చేసుకునేవాడు సలాం బెగ్. అయితే ఒక సంవత్సరం అయితే వెళ్ళలేకపోతాడు, దేవుడికి బాగా ప్రార్థన చేస్తాడు. అయితే దేవుడు సలాం బెగ్ యొక్క కళ్ళకి వచ్చి చెప్తాడు, నువ్వు వచ్చేంత వరకు నేను నా రథం అక్కడే ఉంటుంది అని చెప్పేసి. అయితే సలాం బెగ్ చెప్పిన మాట ప్రకారం దేవుడి రథం అయితే కదలదు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏనుగులు తెచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసినా అయితే కదలదు. అక్కడున్న పూజారులందరూ అయితే చాలా అంటే చాలా ఎక్కువ భయ బాధపడతారు, అంటే దేవుడిది కదలలేదు కదా అని చెప్పేసి. అప్పుడు దేవుడు అయితే ఒక పంతులు వారి కళ్ళకి వచ్చి చెప్తాడు, నేను ఒక ప్రియభక్తుడి కోసం అయితే ఇక్కడైతే ఉన్నాను, అతను వచ్చిన తర్వాత రథం కదులుతుంది అని చెప్పేసి. అలాగే సలాం బెగ్ వచ్చేసి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఈజీగా అయితే రథం అయితే కదులుతుంది. అందుకని చెప్పేసి ఇప్పటికి కూడా ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క సమాధి ఇక్కడ ఉంచేసి ఇప్పుడు కూడా ఆనవాయితీగా అక్కడ కొంచెంసేపు అయితే రథాన్ని అయితే ఆపుతారనమాట. ఇది అక్కడ రథాన్ని అయితే ఆపడానికి రియల్ స్టోరీ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి జగన్నాథ ఆలయ రహస్యాలకి చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఉన్న మోడర్న్ టెక్నాలజీ కూడా ఆ రహస్యాలని ఛేదించలేకపోయింది. ఈ రహస్యాలు ఏంటి అనేది చెప్తాను. ఒకటి, జగన్నాథ ఆలయం పైన ఉన్నట్టు గుడి పైన ఉన్నటువంటి జెండా. ఈ జెండా వచ్చేసరికి ఆ ఇట్లా గాలి అయితే వెళ్తుంటే ఆపోజిట్గా డైరెక్షన్లో వచ్చేసరికి అక్కడ ఉన్న జెండా అయితే ఎగురుతుంటది. ఈ జెండా ఏమైనా ఎప్పటి నుంచో ఉందంటే అదేం ఉండదు, ప్రతిరోజు వచ్చేసరికి ఆ జెండాని అయితే మారుస్తూ ఉంటారు. ఆ జెండాని ఏ విషయంలో అయినా ఒక్కరోజు కూడా మార్చకపోతే పద్దెనిమిది సంవత్సరాలు అనేది ఆ గుడి అయితే క్లోజ్ చేయాల్సి ఉండాలి అని చెప్పేసి అక్కడ ప్రచారం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఆ గుడి పైన ఉన్నటువంటి చక్రం అనమాట. ఆ చక్రం ఎటు సైడ్ నుంచి చూసినా సరే ఒకే మన వైపే ప్లేస్ అయి ఉన్నట్టు కనిపిస్తుంది. అది ఒక గుడి యొక్క ఆర్కిటెక్చర్ అయితే తెలియదు, కానీ ఇప్పుడుకున్న మోడర్న్ టెక్నాలజీ కూడా ఆ ఎందుకు అది అలా కనిపిస్తుంది అని చెప్పి అయితే చెప్పలేకపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రసాదం ప్రసాదం అక్కడ ఉన్న ప్రసాదం ఎలా చేస్తారంటే ఒక కుండ మీద ఇంకొక కుండ అట్లా ఏడు పెట్టేసి అయితే చేస్తారు. అయితే అలా ఏడు చేసినప్పుడు అయితే ఫస్ట్ కింద ఉన్న కుండ అయితే ఉడకాలి. కాకపోతే అక్కడ అయితే ఎలా జరుగుతుంది అంటే పైన ఉన్న కుండ జరుగుతుంది, నెక్స్ట్ కింద తర్వాత అట్లా అలా జరుగుతుంది. అలా చేసిన తర్వాత అక్కడికి చాలా మంది భక్తులు అనేవాళ్ళు రోజుకైతే వస్తుంటారు. వాళ్ళకైతే ఏ రోజు సరిపోకుండా ఉండలేదు అలాగా అని ప్రసాదం అయితే మిగిలిపోయలేదు, కరెక్ట్గా అయితే సరిపోయేదంట. అది దేవుడి యొక్క మాయే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ గుడిపై నుంచి ఎటువంటి ఫ్లైట్స్ కానీ ఎటువంటి బర్డ్స్ కూడా అక్కడ గుడి పైన అయితే వెళ్ళవు. ఫ్లైట్స్కి అయితే బ్యాన్ అయితే ఏం లేదు, గుడి పైన నుంచి వెళ్ళొచ్చు. కానీ ఇప్పటికైతే ఏ ఫ్లైట్ కూడా ఎగరలేదు. అదేవిధంగా ఏ పక్షి కూడా ఆ గుడి మీద నుంచి అయితే ఎగరలేదంట. నెక్స్ట్ వచ్చేసరికి ఆ గుడి యొక్క నీడ, రోజులో ఏ సమయంలో కూడా ఆ గుడి యొక్క నీడ అనేది భూమి మీద అయితే ఉండదంట.
ఆ అది ఆ గుడి యొక్క ఆర్కిటెక్చర్ అంటే చేసే ఆ గుడి కట్టేటప్పుడు అప్పుడున్న టెక్నాలజీ అలాంటిది అనమాట. ఇప్పటికైతే అలాంటి టెక్నాలజీ అయితే మన దగ్గర అయితే లేదు ఈ మోడర్న్ టెక్నాలజీలో కూడా. అప్పట్లో అటువంటి టెక్నాలజీ ఉందంటే అది ఒక గ్రేట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అక్కడున్న సముద్రం. ఆ సముద్రంలో పగలు ఇప్పుడు నార్మల్గా అయితే పగలు వచ్చేసరికి సముద్రం మీద నుంచి భూమి మీదకి అయితే గాలులు వస్తాయి. నైట్ టైం వచ్చేసరికి భూమి మీద నుంచి సముద్రం మీదకి అయితే గాలులు వెళ్తాయి. అక్కడైతే ఆపోజిట్గా జరుగుతుంది అనమాట. అందు ఎందుకు అలా జరుగుద్ది అని చెప్పేసి ఏ సైంటిస్ట్ కూడా కనిపెట్టలేకపోయాడు. నెక్స్ట్ వచ్చేసరికి సింహద్వారం. సింహద్వారం విశేషం ఏంటంటే సింహద్వారానికి అవతల ఉన్నంతసేపు అక్కడ ఉన్న సముద్రం అలల సౌండ్లు అవన్నీ బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎప్పుడైతే మన గుడిలోకి అయితే ఎంటర్ అవుతామో పిన్ డ్రాప్ సైలెంట్ అనమాట. అది ఎందుకు అలా జరుగుతుంది అని చెప్పేసి కూడా ఇప్పటికీ ఎవరు కూడా కనుక్కోలేకపోయారు. I think అప్పుడున్న టెక్నాలజీ అయితే ఇప్పుడైతే లేదు అని అయితే నేనైతే చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పూరి జగన్నాథ ఆలయంలో నిజంగా దేవుడి గుండె ఉందా? ప్రతి ఎనిమిది పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి అయితే ఒక విగ్రహాన్ని బదులు ఇంకొక విగ్రహాన్ని అయితే రీప్లేస్ చేస్తూ ఉంటారు. అంటే ఆ విగ్రహ విగ్రహాలని ముందే తయారు చేసి పెట్టుంటారు. అలా చేసేటప్పుడు విగ్రహాన్ని రీప్లేస్ చేసే విధానాన్ని బ్రహ్మ పరివర్తన అనే అయితే పిలుస్తారు. బ్రహ్మ పరివర్తన జరిగేటప్పుడు ఆ సిటీలో ఎక్కడ కూడా లైట్స్ అనేవి ఉండవు. ఈవెన్ అక్కడ గుడి లోపలికి ఆ రోజు ఓన్లీ బ్రాహ్మిన్స్ బ్రాహ్మ పంతులు ఉంటారు కదా, అక్కడ గుడిలో పనిచేసే వాళ్ళకి మాత్రమే అనుమతి ఉంటుంది. వాళ్ళు కూడా దేవుడి యొక్క గుండెని డైరెక్ట్గా అయితే చూడలేరు, ఎందుకంటే అలా చూడకూడదంట. వాళ్ళు కూడా కళ్ళకైతే గంతలు కట్టుకునేసి అక్కడున్న పూజారి అయితే అలా గుండెని ఒక విగ్రహం నుంచి ఇంకొక విగ్రహానికి అయితే రీప్లేస్ చేస్తాడు. ఆ ఆ గుండెనైతే ఇప్పుడున్న మనుషులైతే ఎవరైతే చూస్తారో తట్టుకోలేరని చెప్పేసి, అంటే ఇప్పుడు కలియుగంలో ఉన్న మనుషులకైతే ఆ పవర్ లేదని చెప్పేసి అలా చేస్తారు. ఆ అది అంటే జగన్నాథ ఆలయం చాలా మిస్టరీస్తో అయితే ఇప్పటికైతే ఈ మిస్టరీస్ అనేది మనమైతే కనుక్కున్నాం. ఇంకా ఎన్నో మిస్టరీస్ అయితే పూరి జగన్నాథ ఆలయంలో అయితే ఉన్నాయి. ఆ ఆలయం యొక్క మిస్టరీస్ అనేది ఇప్పటికే కాదు ఎప్పటికి కూడా ఎవరు కూడా సాల్వ్ చేయలేనటువంటి. వీడియోకి ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you thank you for watching.